ప్రస్తుతం విజయవాడలో ఎలా ఉంది, మీరు సేఫ్గా ఉన్నారా లేదా, తుఫాన్ అన్నారు కదా అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు, అప్డేట్ ఇవ్వండి అని చెప్పి. ఇది మండే రోజు ఫుల్ వర్షం పడతానే ఉంది గ్యాపులు గ్యాపులతోటి. నిన్న మంగళవారం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అసలు విపరీతమైన వర్షం, గ్యాప్ లేదు. నిన్న సాయంత్రం 5 నుంచి కరెంట్ కూడా లేదు వాళ్ళకి. స్టిల్ ఇప్పటికి కూడా కరెంట్ రాలేదు, ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఉన్న ఛార్జింగ్తో నాకైతే వీడియో తీసి పెట్టారు. చుట్టుపక్కల విపరీతమైన గాలితోటి చెట్లన్నీ పడిపోయినాయి, నీళ్ళన్నీ నిలిచిపోయినాయి, కొంతమంది ఇళ్లల్లోకి నీళ్లు కూడా వెళ్ళిపోయినాయి అంట. విజయవాడలో ఈరోజు పరిస్థితి అయితే ఇలా ఉంది. మొత్తం అంతా వాటర్ వచ్చేసినాయి పక్కన పొలాల దగ్గర అంతా కూడా. విజయవాడలో ఉండాలంటేనే భయమేస్తుంది నాకు వర్షాలంటే. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితి కూడా దారుణంగా ఉంది. అమ్మ వాళ్ళ ఇల్లు హైట్గానే ఉండిద్ది కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నీళ్ళేమీ నిలవలేదు. అందరు ఎలా ఉన్నారు, సేఫ్గా ఉన్నారా లేదా అనేది చెప్పండి. పైగా పవర్ కట్ అనేసరికి ఇంకా కనెక్షన్ కూడా పోయిద్దని భయంతో అయితే ఉన్నా నేను. అండ్ ఇప్పుడు తిరుపతిలో అయితే అస్సలు వర్షమే లేదు, ఎండ కూడా వస్తుంది. సో మొత్తం నేను 3 సిటీస్ని అయితే కవర్ చేశాను. సో ప్రెసెంట్ నేను ఎక్కడ ఉన్నానో మీకు అర్థమైపోయింది కదా, అప్డేట్ ఇమ్మన్నారు కాబట్టి ఇచ్చేసాను. నచ్చితే.